అందరికీ నమస్కారం నేను మేడ్షట్ శివరామ్ జిల్లా సెక్రటరీ ఉమ్మడి తూర్పు గోదావరి ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన పాత్రికే మిత్రుల మిత్రులందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు ఎన్డీఏ కూటమి తరపు నుంచి మనం ఏ రకంగా ముందుకెళ్తున్నాం అన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేయడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఎస్సీలకి కానీ బీసీలకు కానీ ఎన్డీఏ కూటమిలో ఏ రకమైన గౌరవం ఇస్తున్నాం అనేది కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది అలాగే ఈరోజు మన బత్తులు బలరాం కృష్ణ గారి ఆధ్వర్యంలో అలాగే పవన్ కళ్యాణ్ గారు డిప్యూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క అనుసారం అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలనుసారం అలాగే మన లోకల్గా ఉన్న మన తెలుగుదేశం బొడ్డు వెంకట్రామ చౌదరి గారు ఇన్ఛార్జ్ వారి యొక్క ఆలోచన ప్రకారంగా ఈరోజు జిల్లా సమైక్య ప్రెసిడెంట్గా ఒక ఎస్ఐ సామాజిక వర్గానికి సంబంధించిన మన కందికట్ల అరుణ్ కుమారి గారిని నియమించడం జరిగింది ఇది చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే సామాజిక వర్గాన్ని సమానంగా గౌరవించడం అనేది ఎన్డీఏ కూటమి యొక్క ముఖ్య ఉద్దేశంగా ఈరోజు మనకి దీని ద్వారా తెలుస్తుంది అలాగే ఎస్సీ అలాగే బీసీ సామాజిక వర్గం నుంచి మన ముక్క దేవి దుర్గా అనే వారిని మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా నియమించడం అనేది చాలా సంతోషకరమైన విషయం ఈరోజు బీసీ సామాజిక వర్గానికి ఎన్డీఏ కూటమి తరఫు నుంచి ఈరోజు రాజనగర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే బత్తుల బలరాం గారి ద్వారా నియమితులైన ఈ దేవి దేవి దుర్గ గారికి మేమందరం కూడా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం అలాగే ప్రతి విషయంలోనూ కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే ఉందో ప్రతి విషయంలోనూ ఏదైతే ఆచితూసి అడిగేయడం ప్రతి ఒక్కరికి కూడా ఒక గుర్తింపు అనేది ఇవ్వడం అలాగే నియోజకవర్గం అభివృద్ధిలో ప్రతి విషయంలోనూ కూడా ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా కూడా వైసీపీ ప్రభుత్వ శ్రేణులు అభివృద్ధి అనేది వాళ్ళకి నచ్చిన విషయం ఈరోజు బత్తుల బలరామకృష్ణ గారు నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి ఏదైతే ఉందో వాది సహించలేక వారిని అనేక రకాలుగా అనేక పద్ధతుల్లో వారిని వేరేగా మాట్లాడడం అనేది ఇది మొదటి నుంచి వస్తున్న విషయం వాళ్ళకి యాక్చువల్గా ఏంటంటే ఈయన బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఏ ఎమ్మెల్యే చూడని విధంగా ఈరోజు పద్నాలుగు గంటల నుంచి పదహారు గంటల్లో పనిచేస్తూ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు డ్రైనేజ్ సమస్య అయితే రోడ్ల సమస్యలు అయితే అలాగే ఆర్థికంగా అభివృద్ధిలో ఎలా రాజనగరం నియోజకవర్గాన్ని తీసుకెళ్లాలి అన్న విషయంలో అయితే ఈ ఈరోజు నిస్వార్థంగా పనిచేస్తున్న ఏకైక వ్యక్తిగా మన భక్తులు బలరామకృష్ణ కానీ మనం నిజంగా గౌరవపడాల్సిన విషయం అదే విధంగా ఈరోజు వైసీపీ ప్రభుత్వం వాళ్ళ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయిన జక్కంపూడి రాజా మన భక్తులు బలరామకృష్ణ గారికి అనేక అవార్ అవార్డులు సవార్డులు పేరుతున్నారు ఏమంటే నిజంగా అభివృద్ధి అనేది జరుగుతున్నప్పుడు ప్రతి వ్యక్తి కూడా అది ప్రభుత్వంలోనే ఉండకలదు ఏ వ్యక్తి అయినా సరే దాన్ని గౌరవించాలి ఆస్వాదించాలి ప్రజలకి మేలు జరిగే విషయంలో అది చాలా ఆలోచన విధంగా ముందుకు వెళ్ళాలి కానీ అనవసరమైన పేదాపాలతో ప్రతిపక్షంలో ఉన్నాం కదా ఏదో ఒకటి మాట్లాడితే చెల్లిపో అవుతుందని నిర్చారంగా మాట్లాడడం అనేది నిజంగా అది చాలా అసహ్యంగా ఈరోజు రాజనగర్ ప్రజల్లో చూస్తున్నారు ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు భక్తులు బలరామకృష్ణ గారు కానీ భతులు వెంకటలక్ష్మి గారు కానీ ఈ రోజు నియోజకవర్గంలో ప్రతి చోట మేము ఉన్నాము మీ యొక్క మీ యొక్క బాధల్లో ఏదైతే ఉందో మేము ఉన్నాము అనేది ఈ రోజుకి కూడా వారు ప్రతి గడప గడపకి కూడా ప్రతి విషయాన్ని తీసుకెళ్తున్నారు అలాగే సీఎం రిలీఫ్ పండ్స్ ఉన్నాయి ఈరోజు ఈరోజు నిజంగా రాజనగర్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో ఇంచుమించు నాలుగు వందల పైన సీఎం రిలీఫ్ పండ్ అనేది పార్టీకి అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా అది వైసీపీ ప్రభుత్వం వైసీపీకి సంబంధించిన వ్యక్తులు అవ్వచ్చు అలాగే ఇంకో పార్టీకి సంబంధించిన వ్యక్తులు అవ్వచ్చు పార్టీ గతీతంగా అక్కడ అవసరాన్ని బట్టి కంపల్సరీగా వాళ్ళకి సీఎం రిలీఫ్ వచ్చేలాగా చేసే మొదటి నియోజకవర్గం ఏదైతే ఉందో అది రాజనగర్ నియోజకవర్గం అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈరోజు మరి ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఈరోజు రాజనగర్ నియోజకవర్గంలో ఆర్థికంగా అంటే విద్యాపరంగా కానీ అలాగే ఉద్యోగపరంగా కానీ అలాగే ప్రతి వ్యక్తి కూడా ఆర్థికంగా నిలబడేలాగా అటు డ్వాక్రా మహిళలకు కానీ ఇటు గ్రామ ప్రాంతాల్లో ఉన్న ప్రతి వ్యక్తులు కూడా ఆర్థికంగా ఎలా నిలుదొక్కగాలని ప్రతి విషయంలోనూ కూడా ఆసి తూసి అడిగేస్తూ ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో రోజు భక్తులు బలరాం కృష్ణ గారు ఉన్నారు కాబట్టి మనం నిజంగా ఈ రాజనామ నియోజకవర్గం చాలా మంది అదృశ్యం చేసుకున్నామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఏంటంటే ఈరోజు బీసీలకి ఎస్సీలకి ఇచ్చిన ప్రాధాన్యత ఏదైతే ఉందో పార్టీ కోసం కష్టపడిన ఏ వ్యక్తి అయినా సరే పార్టీ మర్చిపోదు అలాగే వాని కంపల్సరీ గుర్తిస్తుంది అనేది మొదటిగా ఈ ఇచ్చిన విధానం బట్టి ఇదొక నిదర్శనం అని మీ అందరికీ తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే మీ అందరికీ కూడా పాత్రికేయులు మరొకసారి చెప్తున్నాం ఎక్కడైతే మీకు సమస్యలు ఉన్నాయో తెలియజేయండి ఎక్కడైతే అభివృద్ధి ఉందో జరుగుతుందో అక్కడ తెలియజెప్పండి మీ అందరికీ విషయం థ్యాంక్ యూ వెరీ మచ్